Hello hi friends, welcome back to my channel. నేను మీ సిరి. అందరూ బాగున్నారా ఫ్రెండ్స్? నేనైతే చాలా బాగున్నాను. మీరు ఇంకా మంచిగా సపోర్ట్ చేస్తే చాలా బాగుంటానండి. సో ఇక్కడ వచ్చేసి మార్నింగ్ మార్నింగే వెజిటేబుల్స్ అయితే తీసుకొచ్చాడు బావ. సో నేనైతే ఇప్పుడైతే వెజిటేబుల్స్ అన్నీ తీసి అయితే పక్కకు పెట్టేస్తున్నానండి. అసలు వెజిటేబుల్స్ స్మెల్ అయితే మార్నింగ్ చాలా బాగా అనిపిస్తుందండి. మార్నింగ్ టైంలో వెజిటేబుల్ స్మెల్ చూసి అయితే నాకు చాలా ఇష్టము. ఇంకా అందులోని పుదీనా ఉంటే అసలు అబ్బా మనసుకు అయితే ప్రశాంతంగా అనిపిస్తుంది. సో ఇక్కడ వచ్చేసి అయితే వెజిటేబుల్స్, బనానా ఇవన్నీ తీసుకొచ్చేసాడండి. ఇవన్నీ తీసి ఇప్పుడైతే నేను ఫ్రిడ్జ్లో సర్దేస్తాను. సర్దిన తర్వాత అండ్ గిన్నెలన్నీ వాష్ చేసేసానండి. గిన్నెలు వాష్ చేసేసి స్టవ్ మొత్తం క్లీన్ చేసేసుకొని ఇక్కడ వచ్చేసి ఇల్లు మొత్తం ఊడ్చేసి అండ్ ఇక్కడ వచ్చేసి ఫ్రైడే మార్నింగ్ అండి ఇదైతే ఇప్పుడైతే అండ్ ఇల్లు మొత్తం మాప్ పెట్టేస్తున్నాను. ఇంకా అవతల అయితే పెట్టేశాను. అవతల ఇంకా వీడియో తీయడానికి అయితే అవ్వట్లేదండి. ఎందుకంటే ట్రైప్యాడ్కు ఫోన్ పెడితే మాత్రం పాప అయితే తనకైతే తెలియదు కదా ఫ్రెండ్స్, తనైతే గుంజేస్తుంది అనమాట. సో ఇక తనను బాధ పెట్టడం ఎందుకు అన్నట్టు తనైతే ఏడుస్తుంది అన్నట్టు నేనైతే ఇక్కడ కనబడకుండా ట్రైప్యాడ్ అయితే పెట్టేశాను. సో ఇలా అయితే ఇల్లు మొత్తం మాప్ పెట్టేస్తున్నానండి మార్నింగ్ మార్నింగే. సో ఇలా మాప్ పెట్టేది అయిపోయిన తర్వాత అయితే ఇంకా వ్లాగ్ అయితే కంటిన్యూ అవుతుంది ఫ్రెండ్స్, చూస్తూ ఉండండి. అలాగే మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తున్నట్టయితే ప్లీజ్ అబ్బా సబ్స్క్రైబ్ చేసుకోండి. సో ఇలా అయితే అవుతుంది
ఫ్రెండ్స్. బయట పని మాప్ పెట్టేయడం అన్నీ అయితే కంప్లీట్ అయిపోయినాయండి. ఇప్పుడైతే వంట దగ్గరికి అయితే వచ్చాను. ఇప్పుడైతే టీ పెట్టేయాలి అండ్ పాలు అన్నీ పెట్టేసి వంట ఏం చేయాలో చూడాలండి. ఇప్పుడైతే నా డే అయితే ఇలా గడుస్తుంది. ఇప్పుడు టైం వచ్చేసి అండ్ 7:30 అలా అవుతుంది. ఇంతసేపు నేను 6కి అయితే లేసాను. ఇప్పటి వరకు అయితే నా పని అయితే ఇలా అయ్యిందండి. వ్లాగ్ అయితే కంటిన్యూ అవుతుంది ఫ్రెండ్స్, చూస్తూ ఉండండి.
ఫ్రెండ్స్. ఇక్కడ బావ అయితే పాలు తీసుకొచ్చి పెట్టేసిండు. ఇప్పుడైతే ఇవి కాసేయాలి. హనీ హాయ్ అప్, హాయ్ అప్పు హనీ.
ఫ్రెండ్స్, పాలు అయితే పెట్టేశాను. పాలు మరిగిపోయిన తర్వాత ఇందులోకి అయితే కొన్ని తీస్తాను.
అండ్ ఇక్కడ వచ్చేసి తినైతే మా కోడలండి. నైట్ అయితే 10:30 10 కలా అయితే మా ఆడపడుచు వాళ్ళు అయితే ఇంటికి వచ్చేసారు. ఎందుకంటే వాళ్ళ ఇంటికి అయితే వెళ్తున్నారంట. అండ్ వాళ్ళు వచ్చేసి హైదరాబాద్లో ఉంటారండి. సో వాళ్ళ ఇంటికి వెళ్ళడానికి అన్నట్టు నైట్ అయితే ఇక్కడికి వచ్చారు. వాళ్ళ ఇంటి దగ్గర అయితే ఏదో ఫంక్షన్ ఉందంట. సో నైట్ అయితే ఇక్కడికి వచ్చేసారు. సో ఇది వచ్చేసి మార్నింగ్ అండి. పాప అయితే వాళ్ళతో ఫుల్ ఎంజాయ్ చేస్తూ ఫుల్ అయితే ఆడుకుంటూ ఉంది. అండ్ ఇక్కడ వచ్చేసి తినైతే పెద్ద కోడలు అన్నట్టు. అండ్ ఈమె వచ్చేసి చిన్న అండి. తనైతే ధృతితో బాగా ఆడుకుంటూ ఉంది. ముగ్గురు అయితే మంచిగా ఆడుకుంటున్నారండి. సో వాయిస్ అయితే చాలా డిస్టర్బెన్స్గా ఉంది. సో నేనైతే అందుకే వాయిస్ అయితే మ్యూట్ చేసేసాను. అండ్ ఇక్కడ వచ్చేసి ఈ ధృతిని మా హెన్షునైతే అసలు ఏమనాలో కూడా అర్థం కాదు ఫ్రెండ్స్. అన్ని కొంటె చేష్టలు అయితే చేస్తారు. ఈమె పెద్ద ఆమె, ఈమె అసలు అల్లరి పెట్టదు. వీళ్ళిద్దరు అయితే చాలా పెద్ద కొంటె పనులు చేస్తారండి. తనైతే హాయ్ చెప్పమన్నా చెప్పట్లేదు అసలు. సో ఇలా అయితే గడుస్తుందండి. అండ్ ఇక్కడ వచ్చేసి ఇప్పటిదాకా అయితే పాలైతే పెట్టేసుకున్నాను కదా, అవైతే తోడు పెట్టడానికి అన్నట్టు. అండ్ నేనైతే పక్కకు మాత్రం తీసేస్తున్నాను ఫ్రెండ్స్. ఇక్కడ వచ్చేసి నేనైతే తోడు పెట్టిన తర్వాత అసలు మీగడైతే చాలా వచ్చేస్తుందండి. నేనైతే పెరుగు మీది మీగడైతే తీసి పక్కకు పెట్టేస్తున్నాను. లాస్ట్లో ఎక్కువైన తర్వాత అండ్ వెన్న చేసే వీడియో కూడా పెడదాం అనుకుంటున్నాను. సో చాలా ఎక్కువ వస్తుందండి నెయ్యి అయితే, వెన్న అయితే. సో నేనైతే ఇది పక్కకైతే రోజు తీసి పెట్టేసుకుంటున్నాను. ఇక్కడ వచ్చేసి పాలు అవన్నీ తీసి పక్కకు పెట్టేశానండి. అండ్ ఇక్కడ వచ్చేసి అయితే టీ పెట్టడానికి అన్నట్టు. అండ్ టీ పౌడర్ అయితే అందులో వేసేస్తున్నాను. అండ్ ఈరోజు వ్లాగ్ వచ్చేసి మార్నింగ్ వరకే తీసానండి. ఆఫ్టర్నూన్ తర్వాత అసలు నాకు తీయడానికైతే వీలు కాలేదు. సో అందుకనే నా మార్నింగ్ రొటీన్ అయితే మీతో అలా షేర్ చేసుకున్నాను. అలా టీ పెట్టేసిన తర్వాత ఇక్కడ బాగా వచ్చేసి పూజ అయితే కంప్లీట్ చేసేసి ఇలా వీడియో అయితే షూట్ చేశాడు అన్నట్టు. సో ఇలా అయితే పూజ మొత్తం కంప్లీట్ అయిపోయింది ఫ్రెండ్స్. అక్కడ దీపాలు అయితే కనబడట్లేదు. అండ్ లైట్ వెలుతురు ఉండడం వల్ల దీపాలు అయితే సరిగ్గా కనబడడం లేదండి. అసలు మార్నింగ్ ఒక ఎంతవరకు అంటే 11:30 వరకు ఏమో అంతే వీడియో షూట్ చేశాను. తర్వాత అయితే అస్సలు అవ్వలేదండి. సో ఇలా అయితే అందరూ ఆడుకుంటూ ఉన్నారు ఫ్రెండ్స్. ధృతికి అయితే ఎవరైనా ఇక పిల్లలు ఉండరు అంటే వీళ్ళతో అయితే చాలా బాగా ఆడుతూ ఉంటుంది. సో అందరూ మంచిగా ఆడుకుంటూనే ఉన్నారండి. అండ్ ఇక్కడ వచ్చేసి నేను మార్నింగ్ టిఫిన్ అలాంటివి ఏం చేయలేదండి ఈరోజు అయితే. నా దగ్గర రుబ్బు కూడా ఏం లేకుండే. And boiled egg and onion curry అయితే ప్రిపేర్ చేశాను. అండ్ ఇలా boiled egg onion curry prepare చేసి ఆఫ్టర్నూన్ కూడా ఇదే తిన్నామండి. మార్నింగ్ ఆఫ్టర్నూన్ అన్నట్టు ప్రిపేర్ చేసేసాము. అండ్ మా ఆడపడుచు వాళ్ళు అయితే మార్నింగే 9:30కి అలా వెళ్ళిపోయారండి. వెళ్ళిపోయిన తర్వాత నేనైతే ఇది ప్రిపేర్ చేయడం అయితే స్టార్ట్ చేశాను ఫ్రెండ్స్. సో ఈ రోజుటి వ్లాగ్ అయితే ఇది అండి. అండ్ మీకు ఎలా అనిపించిందో కంపల్సరీ కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. అలాగే కొత్తగా చూసేవాళ్ళు ప్లీజ్ ఫ్రెండ్స్ ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ మనం 1K సబ్స్క్రైబర్స్కి దగ్గరలో ఉన్నామండి. ప్లీజ్ నన్నైతే సపోర్ట్ చేసి ముందుకు తీసుకెళ్తారని కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. ఇక్కడ వచ్చేసి నేను పోపు అయితే పెట్టేసి ఆనియన్స్ అయితే అలా ఫ్రై చేసుకుంటూ ఉన్నాను ఫ్రెండ్స్. ఇక్కడ వచ్చేసి ఎగ్స్ అయితే బాయిల్ అవుతూ ఉన్నాయి. అండ్ బాయిల్ అయిన తర్వాత ఇవి కూల్ వాటర్లో వేసేసి ఇవైతే మంచిగా పొట్టు ఒలుచుకునే లోపు ఇవి మంచిగా మగ్గిపోయాయి. అందులో వచ్చేసి ఉప్పు కారం అన్నీ వేసేసి వాటర్ అయితే వేసేసాను. అండ్ వాటర్ వేసేసిన తర్వాత అదైతే మరిగేలోపు అండ్ ఎగ్స్ అయితే మంచిగా ఒలిచి పక్కకైతే పెట్టేసుకొని అందులో అయితే ఎగ్స్ అండ్ ధనియా పౌడర్ అన్నీ వేసేసి కొద్దిసేపు ఇలా క్యాబ్ పెట్టేసానంటే మొత్తం కర్రీ అయితే కుక్ అయిపోయినట్టే ఫ్రెండ్స్. ఇలా అయితే నేనైతే సింపుల్గా ఆనియన్ ఎగ్ కర్రీ అయితే ప్రిపేర్ చేసుకుంటాను. ఇలా హాఫ్ కట్ చేసేసి అందులో అయితే యాడ్ చేసేసుకున్నాను. అండ్ ఇక్కడ వచ్చేసి నేను 4 ఎగ్స్ ఏమో అలా కట్ చేసి అయితే వేసేసుకున్నానండి. అండ్ పాపకైతే ఒక హాఫ్ ఎగ్ అయితే ఇచ్చేసాను. అండ్ లాస్ట్లో ధనియా పౌడర్ వేసేసి ఇలా కొత్తిమీర అయితే వేసేసి స్టవ్ అయితే ఆఫ్ చేశాను. ఒక 5 మినిట్స్ అలా సిమ్లో పెట్టేసి స్టవ్ ఆఫ్ చేశానంటే కర్రీ అయితే కంప్లీట్ అయిపోయినట్టే. వీడియో అయితే ఎండ్ చేస్తున్నానండి. Thank you for watching. Bye.